కోల్కతా వైద్యురాలి ఘటనకు నిరసనగా నిమ్స్లో ఓపీ సేవలను వైద్యులు, నర్సింగ్ సిబ్బంది బహిష్కరించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కోల్కతాలో పీజీ వైద్యురాలిపై జరిగినటువంటి ఏదైతే అత్యాచార ఘటన ఉందో దాన్ని నిరసిస్తూ నిమ్స్ ఆసుపత్రిలో వైద్యులు, అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది సైతం ఈ రోజు విధులను బహిష్కరించారు. అయితే గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వైద్యులంతా కూడా ఇటు ఓపీ సేవల్ని, ఎలక్టివ్ సర్జరీని కూడా బహిష్కరించి కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తీసుకురావాలని చెప్పేసి అంతవరకు తాము నిరసనలు కొనసాగిస్తూనే ఉంటాము అని చెప్పి స్పష్టం చేస్తున్నారు. అయితే ఈరోజు ప్రస్తుతం మనం చూడొచ్చు, నిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది మొత్తం అందరూ కూడా విధులను బహిష్కరించి తమకు రక్షణ ఉండేంత వరకు కూడా విధుల్లో విధులకు హాజరయ్యేది లేదైతే ఎలక్టివ్ సేవల్ని మాత్రమే ప్రస్తుతానికి నిలిపివేస్తున్నామని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. మొత్తంగా చూసినట్టు కనుక అయితే ఏదైతే వైద్యులకు ప్రతిసారి ఎలా ఏదో ఒక రకమైనటువంటి వారిపైన దాడులు లాంటి ఘటనలు ఎదురవుతున్నాయని, అయితే ఇప్పుడు జరిగిన ఏదైతే కలకత్తా ఘటన ఉందో అది అత్యంత హేమైందని, దీనికి సంబంధించి పూర్తిగా చర్యలు తీసుకునేంత వరకు కూడా తాము ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని చెప్తున్నారు. మేడం, ఈరోజు అయితే మీరు మొత్తం విధులు బహిష్కరించారు, అయితే ఎలక్టివ్స్ మాత్రమేనా లేదంటే ఎమర్జెన్సీస్ కూడా బహిష్కరించే అవకాశం ఉందా?
ఓన్లీ ఎలెక్టివ్స్ అండి. Standing we are standing with R G Kar Medical College. కేవలం elective services, O P D and elective operation theatres మాత్రమే స్టాప్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీస్ నార్మల్గానే కొనసాగుతాయి. ఈ ఈ దారుణమైన క్రైమ్కి మేమందరం సపోర్ట్ చేస్తున్నాం. సాటి మెడికోస్ మా మెడికోస్గా మాత్రమే కాకుండా విమెన్గా మేమందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు మేము ప్రొటెస్ట్ చేయడం జరుగుతుందండి.
అయితే కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి అడుగుతున్నారు. సో ఈ ప్రొటెక్షన్ యాక్ట్స్ గతంలో కూడా చాలా సార్లు ప్రొటెక్షన్ యాక్ట్స్ గురించి మాట్లాడారు. అయితే ఇక్కడ మనం చూసినట్టు కనుక అనేక సార్లు గతంలో ఇట్లాంటి యాక్ట్స్ గురించి అడిగారు, కానీ ఎప్పుడూ కూడా వీటి అమలు కావచ్చు, అనేక రకాల చట్టాలు ఉన్నాయి, ప్రతిసారి దాడులు అయితే కొనసాగుతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు? ఇప్పుడు మీరు అడిగేటటువంటి చట్టం వల్ల ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
జరిగిన ఘటన అయితే మనం తీవ్రంగా ఖండిస్తున్నాము. మనకు తెలిసిందే, ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా మనకు ఇంకా మనకు న్యాయం జరగట్లేదు. న్యాయం జరుగుతుందని మనకి ఏ ఏ దాఖలాల్లో మనకి ఇంకా కనపడట్లేదు. అందుకనే నేషనల్ వైడ్ మన డాక్టర్స్ అందరము స్టేజ్ మీదకి వచ్చి we are protesting for justice. మెయిన్గా మనం డిమాండ్ చేసేది జస్టిస్. దాని తర్వాత డాక్టర్లందరికీ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రొవైడ్ చేయడానికి మనకు మన తెలంగాణలో ఇంకొకటి స్టేట్ గవర్నమెంట్ టూ థౌజండ్ ఎయిట్లో ఒక యాక్ట్ తీసుకొచ్చింది, అంటే బిల్ రూపంలోనే ఉంది ఇంకా, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్. సో అది టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ ఒకసారి మళ్ళీ చేద్దామని మళ్ళీ ముందుకొచ్చారు, కానీ ఇప్పటివరకు అమలుపరచలేదు. సో ఎవ్రీ టైం ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడే మనకు ఇలాంటి లాస్ ఉన్నాయని వాటిని బిల్ చేసి డ్రాఫ్ట్ డ్రాఫ్టెడ్ బిల్ చేసి వాటిని ఇంప్లిమెంట్ చేసి ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచన వస్తుంది. కానీ లా పాలసీ మేకర్స్కి ఎప్పుడు వారంతట వాళ్ళు ఎప్పుడు తీసుకోవట్లేదు. ఎందుకంటే మనం డాక్టర్స్ కానీ డాక్టర్ మెడికల్ ఫ్యాక్టరీని కాబట్టి ఓన్లీ వన్ పర్సెంట్ ఉన్నారు మనకు పాపులేషన్లో. సో వాళ్ళు ఎక్కువ పట్టించుకోవట్లేదు. కానీ it is not no more a This incident does not అంటే ఓన్లీ డాక్టర్స్కి సంబంధించింది కాదు ఈ మూమెంట్. ఇంకా ఇప్పటికీ ఇది సొసైటీ, ఎందుకంటే డాక్టర్స్లో సొసైటీలో ఒక భాగం కాబట్టి సొసైటీ డాక్టర్స్ని సరిగా చూసుకుంటే డాక్టర్స్ సొసైటీని చూసుకోగలుగుతారు.
అయితే ఈ రోజు నిమ్స్లో మొత్తం ఎంతమంది విధులు బహిష్కరించారు? ఎందుకంటే అటు నర్సింగ్ స్టాఫ్ కూడా విధులు బహిష్కరించారు, వైద్యులు సైతం విధులు బహిష్కరించారు. దాదాపు ఎంతమంది ఈ రోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నారు?
మనకు దాదాపు వెయ్యి మంది దాకా వెయ్యి పదిహేను మంది దాకా ఉన్నారు నిమ్స్లో ప్రస్తుతానికి. డాక్టర్లు, సిస్టర్లు, sister students, doctors, residents, faculty అందరు కలిపితే మనకు వెయ్యి పదిహేను మంది వస్తారు. ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అండి, ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు మొత్తము. అందరూ ఈరోజు మనము ఎలెక్టివ్ సర్జరీస్, ఓటీస్, ఓపీడీస్ అన్నీ మనం బంద్ చేసాము. ఇంకా ఎమర్జెన్సీస్ ఒకటి ఎమర్జెన్సీస్ ఒకటి నడుపుతున్నాము.
అయితే నిమ్స్కి చాలా ప్రాంతాల నుంచి పేషెంట్స్ వస్తూ ఉంటారు, ఓపీ సర్వీసెస్ కావాలి అని. వాళ్ళ ఓపీ సర్వీసెస్ విషయంలో ఏంటి మరి ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా, లేదంటే ఈ రెండు రోజుల పాటు ఇవి ఇలాగే కొనసాగుతాయి?
ఇన్ని రోజుల వరకు ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఏ పేషెంట్కి ఏ వాళ్ళకి ట్రీట్మెంట్ లేకుండా ఎవరి ఇంటికి వెళ్ళింది లేదు. ఈ రోజు వచ్చే పేషెంట్లకు కూడా ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ అయితే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఎవరికి నో అని చెప్పట్లేదు, వచ్చిన వాళ్ళకి ఎవరికి నో అని చెప్పట్లేదు. కానీ గవర్నమెంట్ ఇలానే మొండి చేయి చూయించుకుంటూ వెళ్తే మేము ట్వంటీ ఫోర్ అన్ని ఎమర్జెన్సీస్ కూడా ఆపాల్సిన పరిస్థితి రావచ్చు. సో ఎంత తొందర వీలైతే అంత తొందరగా డ్రాఫ్టెడ్ బిల్స్ అన్నీ ఇంప్లిమెంటేషన్లోకి పెట్టాలి. అదొకటే అడుగుతున్నాం కదా, మేము ఏం లగ్జరీస్ ఏం అడగట్లేదు కదా. ఇన్ని రోజులు మేము మాకు ఎన్ని దెబ్బలు తాకినా మేము పడుతూనే ఉన్నాము, నో అని ఎప్పుడు చెప్పలేదు. ఇది ఈ రోజు వచ్చిన జరిగిన ఇన్సిడెంట్ కాదు, మనకు ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్నది. సంవత్సరానికి సంవత్సరానికి నాలుగైదు జరుగుతూ ఉంటుంది. అయితే మానభంగాలు కానీ, డాక్టర్ల లేడీ డాక్టర్లపై మానభంగాలు కానీ లేకపోతే అత్యాచారాలు కానీ మనకు జరుగుతూనే ఉన్నాయి. ఇది కొత్తవేం కాదు. సో మరి మరి పేషెంట్ల ట్రీట్మెంట్ ఇంపార్టెంటా, డాక్టర్ల ప్రాణాలు ఇంపార్టెంటా? డాక్టర్ ఒక డాక్టర్ ప్రాణాలను కాపాడుకుంటే లక్ష మంది పేషెంట్ల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. సో ఫస్ట్ మీరు డాక్టర్ల ప్రాణాలు కాపాడండి, తర్వాత మేము పేషెంట్ల ప్రాణాలు మీరు అడగకున్న ముప్పై ఆరు ముప్పై ఆరు గంట ఒక డాక్టర్ ముప్పై ఆరు గంటలు కాదు యాభై గంటలు డ్యూటీ చేయడానికే రెడీ ఉన్నాం.
అంటే ఒక్కో డాక్టర్ కనీసం యాభై గంటల పాటు పనిచేసైనా సరే రోగుల ప్రాణాలను కాపాడేందుకు తాము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి, అయితే ఇక్కడ తాము అడిగేది కేవలం కొంత రక్షణ అని, రక్షణ లేకుండా ఎలా పనిచేయగలమని చెప్పి ప్రశ్నిస్తున్నారు మ్యామ్. ఈరోజు నర్సింగ్ సిబ్బంది సైతం విధులు బహిష్కరించి ఇక్కడ సమ్మెలో ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? అండ్ ప్రధానంగా మీరైతే డిమాండ్ ప్రొటెక్షన్ గురించి అడుగుతున్నారో అది ఎంతవరకు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
జరగాలండి, జరగ జరగ జరుగుతుందనే మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే ఇంతమంది చూస్తున్నారు, డాక్ జరిగింది రేపు కానీ అత్యాచారం కానీ ఒక డాక్టర్కి, కానీ మేము కూడా వచ్చామంటే ఇక్కడ ఎంత మేము ఐక్యమత్యంగా ఉన్నాం మీరు అర్థం చేసుకోవాలి. ఆమె ఒక డాక్టరే కాదు, ఒక మహిళ. ఆమె మహిళల మీద ఈ మధ్య చాలా వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, రేపులు, తర్వాత మర్డర్లు. ఏంటండి ఇది? ఆడది అనేది రోడ్డు మీద నిలబడటానికి అర్హులు కాదా? చాలా తప్పు ఇది. ఆడది పని చేసే ప్రతి ఇన్స్టిట్యూషన్లలో ఒక ప్రొటెక్షన్ అనేది కావాలండి. మాకు ప్రొటెక్షన్ ఉంటే తప్ప మేము వర్క్ చేయలేము.
పాతకాలంలో లాగా ఇంట్లో ఆడది ఉండాలనేది కాకుండా ఆడదానికి సమాన హక్కులు కల్పిస్తున్నాము. ఆడది రోడ్డు మీద ఈనాడు ఒంటరిగా నడవగలుగుతుందని మాట ప్రకారంగా చెప్తున్నారు. కానీ ఈరోజు ఆ పద్ధతి లేదండి. ఆడది భయపడాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. దీనికి వెనక ఏ శక్తులు ఉన్నాయో ఏమున్నాయో మాకు ముందు బయటికి రావాలి. మేము పని చేయాలంటే మాకు ప్రొటెక్షన్ కావాలి ఫస్ట్. ఎవరైతే రేప్ చేసి హత్య చేసిండో వాళ్ళకి సివియర్ శిక్ష పడాలి. మామూలుగా ఉరి శిక్ష కాదండి. వాడికి బాధ అంటే ఎలా తెలుస్తుంది, బాధ ఎలా ఉంటుంది, ఒక ఆడదాన్ని టచ్ చేస్తే ఎంత భయంకరంగా శిక్ష ఉంటుంది, ఎంత భయంకరంగా బాధ ఉంటుంది అనేది శారీరకంగా మానసికమైన హింస వాడికి జరగాలి. వాడి వెనక ఎవరైతే వాడికి సపోర్టర్స్గా ఉన్నారో వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలి. తర్వాత మాకు అన్ని రకాలుగా మాకు అన్ని ప్రొటెక్షన్స్ కావాలి. అప్పుడే మేము డ్యూటీలు చేయగలుగుతాం తప్ప మేము అదర్వైజ్ మేము డ్యూటీలు చేయలేము. కాబట్టి మేము గవర్నమెంట్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, మాకు మంచి ప్రొటెక్షన్ ఇచ్చి మాతో డ్యూటీలు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సో రక్షణ లేకపోతే తాము విధులు నిర్వహించలేమని అయితే తాము కోరేది కేవలం రక్షణ మాత్రమే. ఒక్కో వైద్యుడు బ్రతుకుంటే కేవలం దాదాపు లక్ష మంది వరకు సేవలు అందించగలరు అని చెప్పేసి, కాబట్టి ఈ నేపథ్యంలో వైద్యుల భద్రత అనేది ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఎవరైతే ఈ అత్యాచారానికి కారణమయ్యారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పి కూడా నిమ్స్ వైద్యులు అదేవిధంగా నర్సింగ్ సిబ్బంది అంతా కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.